10వ తరగతి పేపర్ లీక్ కేసులో కేంద్ర మంత్రి బండి సంజయ్ను నిర్దోషిగా కోర్టు తేల్చి కేసును కొట్టివేయడంతో BJP శ్రేణులు హర్షం వ్యక్తం చేశాయి. కరీంనగర్లో కమలనాథులు టపాసులు కాల్చి స్వీట్లు పంచి సంబరాలు నిర్వహించారు. సంబరాల్లో BJP నేతలు మాజీ మేయర్ సునీల్ రావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుగ్గిల్లపు రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి తల్లపల్లి శ్రీనివాస్ గౌడ్ పాల్గొని మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పుడు కేసులతో బండి సంజయ్ను అనేక ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిందన్నారు. కేసీఆర్ నియంతృత్వ వ్యతిరేక విధానాలను బండి సంజయ్ ప్రజాక్షేత్రంలో ఎండగడితే జీర్ణించుకోలేని స్థితిలో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక తప్పుడు కేసులు పెట్టిందని ఆరోపించారు. అందులో 10వ తరగతి పేపర్ లీక్ కేసు కూడా ఒకటని, 2023 10వ తరగతి పేపర్ లీక్ చేసినట్లు బండి సంజయ్పై నాడు కేసీఆర్ ప్రభుత్వం అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపించి శునకానందం పొందారని విమర్శించారు. నాడు అక్రమంగా బండి సంజయ్ మీద పెట్టిన కేసును కొట్టివేస్తూ తెలంగాణ హైకోర్టు తీర్పు ఇవ్వడం హర్షణీయమన్నారు. ప్రజల తరపున పోరాటం చేసినందుకు కక్షపూరితంగా బండి సంజయ్పై కేసు పెట్టిన నాటి టీఆర్ఎస్ సర్కార్కు హైకోర్టు తీర్పు చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చిందన్నారు. ప్రజల కోసం పోరాటం చేసే బండి సంజయ్ లాంటి నాయకులను అణిచివేయాలని ప్రయత్నించిన బీఆర్ఎస్కు ప్రజలే తగిన గుణపాఠం చెప్పారని, ఆ పార్టీ పని అయిపోయిందని, ఆ పార్టీని ఎవరూ విశ్వసించడం లేదన్నారు.
కేసులు పెట్టినా ఆ రోజు ఆ ప్రభుత్వం కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా మేము ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో బండి సంజయ్ కుమార్ గారు ఎప్పుడు కూడా ప్రజా సమస్యల పట్లనే వారు పోరాటం చేయడం జరుగుతూ ఉంటుంది తప్పితే ఎక్కడ కూడా వేరే కార్యక్రమం ఉండదు. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాధినేతలు గమనించాలి, ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన వ్యక్తులపై ఇలాంటి అక్రమ కేసులు పెడితే, ఇలాంటి అక్రమ వేధింపులు పెడితే, పోలీసుల చుట్టూ దింపి రాత్రులంతా దింపి ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి అక్రమ కేసులు నిలువ అని చెప్పే విషయం మరి ప్రభుత్వాలు గమనించాలి. కాబట్టి.